హాయ్ అండి. ఈరోజు మనం కూర మన ఛానల్లో కొబ్బరి అండి, కోడిగుడ్లు, కొబ్బరి ములక్కాయ ఇగురండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా వండుకొని చూడండి, చాలా బాగుంటుందండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నా, ఒక ములక్కాయ, పచ్చిమిరకాయలు, కరివేపాకు, నూనె, 4 కోడిగుడ్లు, అల్లం పేస్టు, ఉప్పు, కారం, మసాలా, పసుపు అండి. ఇంత మట్టికే సింపుల్గా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. ఇలా ఒక్కసారి వండుకోండి ప్లీజ్ అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను, ప్లీజ్ అండి. వండుకుందామా? పొయ్యి అంటించుకుందామండి. నేను ఈ బాండీ పెట్టుకున్నా. నేను 3 స్పూన్లకు నూనె అండి, జీలకర్ర, పసుపు అండి, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు కలబెట్టుకున్నాము. ఏగాలండి. ఏగుతానగానే ములక్కాయలు కడేసుకున్నాము. ములక్కాయలు కాడ ఏగుతాయి, కలబెట్టుకున్నాం. ఏగాలి. మూత పెట్టుకున్నాము. మీడియంలో మంట పెట్టుకుని మొగ్గించుకోవాలండి. ములక్కాయలు కాడ మొగ్గుతాయి. మూత తీసుకున్నామండి. ఇప్పుడు ఉప్పు, కారం అన్నీ వేసుకున్నాము. ఉప్పు అండి, ఒక స్పూన్ కారం కలబెట్టుకున్నాం. ములక్కాయ మొక్క ఉడకాలి కాబట్టి ముందు వేపుకోవాలండి. ఇప్పుడు మనము గ్లాసు నీళ్ళు పోసుకుని ఉడకబెట్టుకున్నాం. సగం ఉడికినాక అప్పుడు వేసుకున్నాం కోడిగుడ్లు, కొబ్బరి. ఇప్పుడు అల్లం పేస్ట్ కాడేసుకున్నామండి. కలబెట్టుకున్నాం. కొద్దిసేపు మగ్గినాక కాసి నీళ్ళు పోసుకున్నాం. కోడిగుడ్లు వేసుకుని కోడిగుడ్లు కడేసుకున్నామండి. కలబెట్టుకున్నాము. కొద్దిసేపు అట్టు పెట్టుకున్నాక వాటర్ పోసుకున్నామండి. మూత పెట్టుకుందాం. మూత తీసుకున్నామండి. ఇప్పుడు వాటర్ పోసుకున్నాము. నేను దీనికి సగం పోసుకున్నానండి. తిప్పుకున్నాం. తిప్పుకుని మూత పెట్టుకున్నామండి. సగం ఉడికినాక దగ్గరికి వచ్చినాక అప్పుడు కొబ్బరి వేసుకున్నాము. మూత పెట్టుకుంటున్నా. మూత తీసుకున్నామండి. ఇప్పుడు కొబ్బరి వేసుకున్నాము. తిప్పుకున్నాము. దగ్గరికి రావాలండి, ఎగిరిపోవాలి శాంతానికి. సూపర్గా ఉంటుందండి కూర. తినే కొంటికి తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మూత పెట్టుకుందామండి. మళ్ళీ ఉడకాలి. చూసుకుందామండి. దగ్గరికి వచ్చింది. ఇంకా కొంచెం ఉడకనిద్దాము. మీకు ఇలా కావాలనుకుంటే కొంచెం బుజ్జి బుజ్జిగా వండుకోవచ్చండి. కొంచెం గ్రేవీగా లేదు అనుకుంటే శాంతం ఎగర కొట్టుకోవచ్చండి. ఎగిరినా బాగుంటుంది, కొంచెం గ్రేవీగా ఉన్నా బాగుంటుందండి. కొద్దిగా వండుదాము. ఎగిరిందండి. మనం గరం మసాలా వేసుకుని తీసేసుకున్నాము. కొద్దిగా కలబెట్టుకుని తీసేసుకున్నామండి. అయిపోయింది కూర. గిన్నెలోకి తీసుకున్నామండి. చాలా బాగుంటుందండి. ఇలా వండుకోండి మీరు. కొబ్బరి కాడ మంచిదేనండి. కొబ్బరి తిన్నా చాలా చాలా మంచిది.